Hello friends, Kachhapi Talks ఛానల్కి స్వాగతం. మనం అబ్దుల్ కలాం గారు రాసిన నా జీవన గమనం అనే పుస్తకాన్ని చెప్పుకుంటున్నాం. ఈరోజు మనం చెప్పుకోబోతున్న అధ్యాయం పేరు నన్ను మలచిన మొదటి వ్యక్తి అహ్మద్ జలాలుద్దీన్. మరి లేట్ చేయకుండా కలాం గారి మాటల్లోనే ఈ అధ్యాయాన్ని మొదలుపెట్టేద్దాం. నా జీవితంలో ఏర్పడిన కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో కొందరు విలక్షణమైన వ్యక్తులు పూనుకుని నా జీవితాన్ని తీర్చిదిద్దారు. నా జీవిత పథాన్నే మార్చివేశారు. వీరికి నేను ఎప్పుడూ కృతజ్ఞుణ్ణై ఉంటాను. ప్రతిరోజు తలుచుకుంటాను. ఇప్పుడు కానీ ప్రపంచంలో ఉన్న సమయం అంతా నాకు అందుబాటులో ఉంటే నేను నా జీవితాన్ని తీర్చిదిద్దిన ఈ వ్యక్తుల్నే తలుచుకుంటూ గడిపేస్తాను. వాళ్ళు నాకు వెచ్చదనాన్నిచ్చిన సూర్యుడి వంటి వారు, నన్ను కౌగిలించుకున్న దివ్య మారుతం లాంటి వాళ్ళు. అటువంటి ఒక వ్యక్తి అహ్మద్ జలాలుద్దీన్. నాకు బాగా చిన్నప్పుడు మా నాన్నగారు ఒక పడవ తయారు చేయించి దానితో వ్యాపారం చేయాలనుకున్నారు. ఆ పడవ ఆకృతి దాల్చడాన్ని మంత్రముగ్ధుల్లా చూస్తూ ఉండేవాణ్ణి. ఒక్కొక్క చెక్క తన తన స్థానాల్లో అమరి పడవకి ఒక ఆకారం రాగానే నేను సముద్రపు ఒడ్డున అది తయారవుతున్న ప్రదేశం నుంచి యువతలకి రాలేకపోయేవాణ్ణి. రామేశ్వరంలోనే ఉంటూ మా నాన్నగారికి పడవ నిర్మాణంలో సాయం చేసే జలాలుద్దీన్ పడవ పట్ల నా ఆసక్తిని ముందుగా గమనించాడు. ఎవరి పనుల మీద వాళ్ళు హడావిడిగా ఉండే మిగిలిన పెద్దవాళ్లలా కాకుండా అతను రోజూ నాతో కాసేపు కబుర్లాడేవాడు. మేము పడవ గురించి, దాన్ని ఎలా తయారు చేసి రంగులు వేయాలి అని, ఇంకా ఏమేం చేయాలి అని మాట్లాడుకునేవాళ్ళం. అప్పటి నుంచి మా ఇద్దరి మధ్య ఒక అసాధారణమైన స్నేహం ఏర్పడింది. నేనేమో చిన్నపిల్లవాణ్ణి, అతనేమో నాకన్నా పదిహేనేళ్లు పెద్దవాడు, తెలివి కలవాడు. మా సంభాషణలు ఇతర విషయాల మీద కూడా మళ్ళేవి. అలా రోజులు సంవత్సరాలుగా మారిన తరువాత అతను మా అక్క జోహ్రాను పెళ్లి చేసుకుని నాకు బావగారు అయ్యాడు. అప్పుడు మా బంధుత్వం మరింత బలపడింది. ఆ కాలంలో మేమిద్దరం రామేశ్వరం వీధుల్లో నడవడం నాకు బాగా గుర్తు. ప్రతిరోజు మేము మా ఇల్లున్న మసీదు వీధి నుంచి బయలుదేరి సముద్రపు ఒడ్డు వైపుగా నడిచేవాళ్ళం. అప్పుడు పట్టణమంతా బాగా హడావుడిగా ఉండేది. యాత్రికులు దేవాలయానికి రాకపోకలు సాగిస్తూ ఉండేవారు. మేము ముందు శివుడు గుడి దగ్గర ఆగేవాళ్ళం. అక్కడ ప్రదక్షిణలు చేసేవారితో అడుగులు కలిపేవాళ్ళం. కొంతమంది కొన్ని అడుగుల తర్వాత మోకాళ్ల మీద నిలబడి ప్రార్థించేవాళ్ళు. మరికొంతమంది సాష్టాంగపడేవారు. కొంతమంది తమ పెద్దవాళ్లకి సాయం చేస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు మా ఆలోచనలు కూడా ఆధ్యాత్మికత వైపు మళ్ళేవి. భగవంతుడి గురించి మాట్లాడుకునేవాళ్ళం. జలాలుద్దీన్ దైవభక్తికి మా నాన్నగారిలో నేను చూసిన దైవభక్తికి తేడా గమనించాను.
మా నాన్నగారు మత నియమాలన్నీ యథావిధిగా పాటించేవారు. కేవలం బాహ్యంగానే కాదు, ఆయన అంతరంగంలో కూడా భక్తి ప్రపూర్ణమైనది. ఆహారం తీసుకోవడం, ఊపిరి పీల్చడం లాగా నమాజ్ చేయటం కూడా ఆయనకొక సహజ ప్రక్రియ. జలాలుద్దీన్ కూడా దైవభక్తి కలవాడే. అయితే అతనికి భగవంతుడు స్నేహితుళ్లాంటివాడు. అతను ఒక స్నేహితుడికి చెప్పుకున్నట్లు తన సమస్యలన్నీ భగవంతుడితో చెప్పుకునేవాడు. ఆయనతో మాట్లాడేవాడు. తను తన సమస్యలు చెప్పుకున్నప్పుడు భగవంతుడు స్పందించకపోవడం అనేది అతని ఊహకు కూడా అందదు. మేము ఆ యాత్రికులతో కలిసి నడుస్తున్నప్పుడు, వారి క్రతువులను గమనిస్తున్నప్పుడు, అదే సమయంలో జలాలుద్దీన్ చెప్పేది వింటున్నప్పుడు నా మనసులో రెండు మతాలు ఒకటిగా కలిసిపోయేవి. ఈ రామేశ్వరంలోని ప్రశాంత వాతావరణంలో భిన్నమైన వ్యక్తులు, భిన్నమైన భాషల్లో, భిన్నమైన విశ్వాసాలతో భిన్నమైన దేవుళ్ళను చేరుకోవడం సాధ్యమేనా అనిపించేది. కానీ అందరి ప్రార్థనలు వినే దేవుడు మాత్రం ఒక్కడే అని అనుకునేవాణ్ణి. నా స్నేహితుడు జలాలుద్దీన్కు ప్రతి చోట భగవంతుణ్ణి చూడగలగటానికి భగవంతునితో ఆయనకు ఒక ప్రత్యేక బంధం ఏమైనా ఉందా అని అనిపించి ఆశ్చర్యపడేవాణ్ణి. జలాలుద్దీన్ ఉన్నత విద్యేమీ అభ్యసించలేదు. అతను ఎనిమిదో తరగతి మాత్రమే పూర్తి చేయగలిగాడు. తరువాత కుటుంబ పోషణ కోసం పని చేయవలసి వచ్చింది. అయితే రామేశ్వరంలో ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళల్లో అతను ఒకడు. అతనికి ఇంగ్లీష్ చదవడం, రాయడం వచ్చు. అందుకనే ఏవైనా అర్జీలు రాసి పెట్టవలసి వచ్చినా, అధికారులకు ఉత్తరాలు రాయవలసి వచ్చినా చాలామంది అతన్ని ఆశ్రయించేవాళ్ళు. ఆ విధంగా పట్టణవాసులు అతన్ని బాగా గౌరవించడం చూసి నేను అతనిలా ఉండాలని, ఎంత వీలైతే అంత చదువుకోవాలని అనుకునేవాణ్ణి. చదువుకున్నవాడు కావడం వల్లనే జలాలుద్దీన్ కూడా చదువు పట్ల నా ఆసక్తిని అందరికన్నా ముందు గుర్తించాడు. ఆ రోజుల్లో నాకు అనేక విషయాలను గురించి తెలుసుకోవాలని విపరీతమైన ఆసక్తి ఉండేది. అదొక తీరని దాహంలా ఉండేది. మా బావగారు జలాలుద్దీనే నా ప్రశ్నలన్నీ విని నన్ను పట్టించుకునేవాడు. నేను ప్రశ్నల మీద ప్రశ్నలు సంధిస్తూ ఉంటే ఆయన అతి సహనంతో తనకు తెలిసినంత వరకు చెప్పేవాడు. మా దైనందిన జీవితానికి అవతల అనేక విషయాల్ని గురించి నాకు చెప్పాడు. ప్రకృతి గురించి, విజ్ఞాన శాస్త్రం గురించి, గొప్ప వ్యక్తుల్ని గురించి అలా ఎన్నో విషయాలు చెప్పాడు. నేనెప్పుడూ ఒక విషయం గురించి ఆలోచించేవాణ్ణి. మన వ్యక్తిత్వాలు ఎలా రూపొందుతాయి? ఎంతవరకు సహజాతాలు, ఎంతవరకు పరిసర ప్రభావితాలు? ఇప్పుడు నా జీవితాన్ని వెనక్కు తిరిగి చూసుకుంటే నా సన్నిహితుల నుంచి నాకు అబ్బిన కొన్ని గుణాలను చెప్పగలను. నా తల్లిదండ్రుల నుంచి నిజాయితీ, క్రమశిక్షణ, దయ, విశ్వాసం అలవడినాయి.
నా సన్నిహిత మిత్రులు జలాలుద్దీన్, షంసుద్దీన్ల నుంచి ఒక విషయం గ్రహించాను. ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తికి ఒక ప్రత్యేకత ఉంటుందనే విషయం. వీళ్లే నాలో చురుకుదనాన్ని గుర్తించారు, నన్ను ప్రోత్సహించారు. వారు మరీ అధునాతన భావాలు కలవారేమీ కాదు, కానీ జీవితం పట్ల వారికి నమ్మకం ఉంది. నాలో జనించే కోర్కెలను, ఆశలను నేను నోరు విప్పి చెప్పకముందే వాళ్ళు గ్రహించారు. నాలో ఉన్న ఆశల్ని వారే బయటకు తెచ్చి నా జీవిత గమ్యాన్ని నిర్ణయించుకునేలా చేశారు. నేను పెద్దవాణ్ణయ్యాక రామేశ్వరానికే అతుక్కుని ఉండవద్దని నన్ను ప్రోత్సహించినవాడు జలాలుద్దీన్. ఇంతకన్నా పెద్ద పట్నంలో, ఇంతకన్నా పెద్ద స్కూల్లో చదువుకోవాలనుకుంటున్నప్పుడు అందుకు తగ్గ ఏర్పాట్లు చేసింది కూడా జలాలుద్దీనే. నాతో రామనాథపురం వచ్చి అక్కడ స్క్వాడ్స్ హై స్కూల్లో నన్ను చేర్పించింది అతనే. పుట్టి పెరిగిన రామేశ్వరం తప్ప మరొక ఊరు ఎరుగని ఒక చిన్న పిల్లవాడికి అదొక పెద్ద మార్పు. నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, మా అమ్మను, ఆవిడ చేసి పెట్టే వంటల్ని వదిలి వచ్చాను. ఆ సమయంలో నాకు సానుకూలంగా ఆలోచించటం నేర్పింది జలాలుద్దీన్. ఒక మంచి చదువు కోసం, నా కలల సాకారం కోసం నేను నా దిగుళ్లను అదుపులో ఉంచుకోవలసిన అవసరాన్ని తెలియచెప్పినవాడు జలాలుద్దీన్. నాకు ఎప్పుడు ఇంటి మీద బెంగ కలిగినా అతని మాటల్ని గుర్తు తెచ్చుకునేవాణ్ణి. నాకు బొత్తిగా పరిచయం లేని ఒక బోర్డింగ్ స్కూల్లో ఉండి చదువుకునే ధైర్యం అతని మాటలే నాకు ఇచ్చాయి. నేను పెద్దవాణ్ణై నా చర్యలపై నాకు అదుపు ఏర్పడే వరకు నా జీవితంలోని ప్రతి స్థాయిలోనూ నా వెంట ఉన్నవాడు జలాలుద్దీన్. నేను తడబడితే అతను నన్ను లేపి నిలబెట్టాడు. ఇంకా నా వల్ల కాదు అనుకున్నప్పుడు నన్ను ప్రోత్సహించాడు. బయట ప్రపంచంలోకి సొంతంగా అడుగులు వేస్తున్నప్పుడు నా పక్క నిలబడ్డవాడు జలాలుద్దీనే. నేను నాసాలో ఆరు నెలల శిక్షణ కోసం అమెరికా వెళ్ళేటప్పుడు అతను షంసుద్దీను నా వెంట ముంబై ఎయిర్పోర్ట్ వరకు వచ్చిన రోజును నేనెలా మర్చిపోగలను? ఒక ఇరవై సంవత్సరాల క్రితం రామేశ్వరంలో ఎవరూ ఊహించి ఉండని విధంగా నేను అమెరికాలోని నాసాకు శిక్షణ కోసం వెళ్తున్నాను. అప్పటికి నేను ఇంజనీర్ని అయ్యాను. Indian National Committee for Space రీసెర్చ్లో rocket ఇంజనీర్గా ఉన్నాను. ఆ సంస్థే నన్ను అమెరికా పంపిస్తున్నది. జలాలుద్దీన్, షంసుద్దీన్లు నాకు శాంటాక్రూజ్ ఎయిర్పోర్ట్లో వీడుకోలు ఇవ్వడానికి వచ్చారు. విదేశానికి వెళ్తున్న నా భయం ముంబై వంటి మహానగరానికి వచ్చిన వాళ్ళ కళ్ళల్లో ప్రతిఫలించింది. అయినా వాళ్ళు తమ హుందాతనాన్ని వీడలేదు. వాళ్లను విమానాశ్రయ ద్వారం దగ్గర చూసిన నాకు వారి వద్ద నుండి ఆశావాదము, సానుకూల ఆలోచనలు తరంగాల్లా వస్తున్నట్టు అనిపించింది. వాళ్ళు నాలో ఎప్పుడూ మంచినే చూసిన వ్యక్తులు. నేనెప్పుడూ రుజుమార్గంలోనే నడుస్తానని నమ్మిన వాళ్ళు.
వాళ్లపై ప్రేమతో నా కళ్ళ వెంట నీళ్ళొచ్చాయి. కన్నీటి మసకలోనే వాళ్లను స్పృశించాను. అప్పుడు జలాలుద్దీన్ ఇలా అన్నాడు, అబ్దుల్, నిన్ను మేము ఎప్పుడూ ప్రేమిస్తాం. నీపై మాకు నమ్మకం ఉంది. నిన్ను చూసి మేమెప్పుడూ గర్వపడతాం. ఈ ప్రోత్సాహకరమైన మాటలను ఎప్పుడైనా నేను ఎలా మర్చిపోగలను? జలాలుద్దీన్ నా చేయి పట్టుకుని ఈ ప్రపంచంలో నేను తలెత్తుకుని తిరిగేలా నడిపించాడు. అంతేకాదు, ఎలా జీవించాలో కూడా బోధించాడు. అతని ప్రభావంతో నేను నాకొక సొంత భావజాలాన్ని, సృజనాత్మక శక్తిని వృద్ధి చేసుకున్నాను. అతని నుంచి, అతని కుటుంబం నుంచి ఎంతో దూరం వచ్చినప్పటికీ అతని ప్రభావం నా మీద ఉంది. అయితే అతను నాకు జీవన మార్గాన్ని బోధించాడే కానీ మానవ సహజమైన మృత్యువు గురించి చెప్పనే లేదు. నేను ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్లో ఎస్ఎల్వి త్రీ రాకెట్ ప్రాజెక్టులో పనిచేస్తున్నప్పుడు నా జీవన మార్గదర్శి, స్నేహితుడు అయిన జలాలుద్దీన్ మరణ వార్త పిడుగుపాటులా వచ్చిపడింది. జలాలుద్దీన్ది ఎంత అకాల మృత్యువు! నాకు నోట మాట రాలేదు. ఎలా జరిగిందిది? అతనిక లేడని ఎలా నమ్మాలి? ఆయన లేకుండా మేమంతా ఎలా బ్రతకాలి? ఆ దిగ్భ్రాంతిలో నేను ఏవో అసందర్భపు మాటలు మాట్లాడినట్టు గుర్తు. అసలు ఆలోచించడానికి, మాట్లాడటానికి, కదలటానికి కూడా చేతకాలేదు కాసేపు. చివరికి ఎలాగో నన్ను నేను కూడదీసుకుని నా పనిని ఒక సహోద్యోగికి అప్పగించి రామేశ్వరం బయలుదేరాను. జనసమ్మర్దంతో, వాళ్ల మాటలతో, అరుపులతో నిండిన బస్సులో ప్రయాణం చేస్తున్న నాకు ఒంటరితనమే అనిపించింది. మన జీవితాల్లో మనందరికీ మన బాల్యాన్ని పూర్తిగా వదిలిపెట్టే సమయం ఒకటి వస్తుందనుకుంటాను. నాకు ఇప్పుడు అలాంటి సమయం వచ్చింది. జలాలుద్దీన్తో పాటు నాలో ఒక భాగం కూడా నిష్క్రమించింది. ఒకరు చెయ్యి పట్టుకుని నడిపించవలసిన కుర్రవాడు ఇక లేడు. డజన్ల కొద్దీ ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టిన కుర్రవాడు లేడు. ఆ కుర్రవాడికి ఎప్పుడూ తన రెండు చేతులు పట్టుకుని దారి చూపించే మార్గదర్శి ఉండేవాడు ఇక లేడు. కనుక అతను ఇప్పుడు కుర్రవాడు కాదు. మూసుకున్న నా కళ్ల ముందు గతకాలం నాటి చిత్రాలన్నీ కదిలాయి. రామనాథపురానికి బయలుదేరడం, నా పుస్తకాలు కొనుక్కోవడానికి జలాలుద్దీన్ డబ్బు అందించడం, శాంటాక్రాజ్ విమానాశ్రయంలో అతడిచ్చిన కన్నీటి వీడ్కోలు, ప్రేమతో పెంచుకున్న బిడ్డ పైకొస్తే కనిపించే గర్వంతో కూడిన ఆనంద బాష్పాలు అతని కళ్ళల్లో, నక్షత్రాలను చందమామను చూస్తూ మా చిన్న పట్నంలోని ఇసుక తిన్నెల మీద మా నడక, అస్తమయం తర్వాత సముద్రంలోకి కుంగిపోయిన సూర్యుడు ఎక్కడికెళ్తాడో నాకు వివరిస్తూ జలాలుద్దీన్. ఇంటికెళ్ళేసరికి దయనీయంగా విలపిస్తూ మా అక్క, నా చిన్నారి మేనకోడలు మెహబూబ్ అకాల మరణం పొందిన తండ్రిని తలుచుకుని విలపిస్తూ ఉంది.
అప్పటికి మా నాన్నగారికి వంద సంవత్సరాలు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా ఆయన వృద్ధుడైపోయినట్లు కనిపించాడు. అల్లుని హఠాన్మరణం ఆయనలో ఏదో శక్తిని లాగేసింది. మేము మా ప్రియమిత్రుణ్ణి శాశ్వత విశ్రాంతిలోకి పంపించాము. అప్పటిదాకా నాకు ఏడవటానికే తీరలేదు. ఏదో జ్ఞాపకాల మసకలో ఉన్నట్లు ఉన్నాను. జలాలుద్దీన్ ఖననం తర్వాత మా నాన్నగారు నన్ను పక్కన కూర్చోపెట్టుకున్నారు. వయోవృద్ధుడైన ఆయన అందరికన్నా వివేకవంతుడు. నేనప్పుడే గమనించాను, ఆయన కూడా ఇప్పటి వరకు జలాలుద్దీన్ని తలుచుకుని కన్నీళ్లు కార్చలేదు. అప్పుడు ఆయన ఇలా అన్నారు, అబ్దుల్, అల్లా నీడల్ని ఎలా రూపొందిస్తాడో చూసావా? ఆయనకి ఇష్టమైతే వాటిని ఎప్పుడూ ఒకే విధంగా ఉంచేవాడు. కానీ ఆయన నీడలను నడిపించే బాధ్యత సూర్యుడికి ఇచ్చాడు. సూర్యుడు వాటిని మెల్లిమెల్లిగా పొట్టివి చేస్తాడు. అల్లా మనకు విశ్రాంతి తీసుకోవడానికి రాత్రిని ఇచ్చాడు. కానీ జలాలుద్దీన్ని మాత్రం దీర్ఘనిద్రలోకి పంపించాడు. కలలు కూడా లేని శాశ్వత నిద్ర. అల్లా ఇచ్చలేనిదే ఏమీ జరగదు. ఆయనపై మనం విశ్వాసం ఉంచాలి. ఆయన్నే మనం నమ్మాలి. నేను ఆయన వివేకవంతమైన మాటల్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నాను. మృత్యు అంటే భయపడవలసిన అవసరం లేదు అని నేను ఎప్పుడూ ఆలోచించలేదు. అయినప్పటికీ మృత్యువు వెంట పెట్టుకొచ్చే దుఃఖాన్ని కూడా అంత త్వరగా విదిల్చివేయలేము. మన కాలం తీరినప్పుడు మనము పోతాము. కానీ జలాలుద్దీన్లా తన పిల్లల వృద్ధి చూడకుండానే, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయకుండానే, మనమల్ని చూడకుండా ఇంత త్వరగా పోయిన దుఃఖం గుండెల నుంచి జీవితాంతం తన్నుకు వస్తూనే ఉంటుంది. చాలామంది దృష్టిలో నా మిత్రుడు అహ్మద్ జలాలుద్దీన్ ఒక సాధారణమైన వ్యక్తి. కానీ అతను నాకు ఎన్నదగ్గ వ్యక్తి. అతని చుట్టూ ఉన్న మనుషుల్లో మార్పుని, అభివృద్ధిని కాంక్షించేవాడు. తన ప్రేమ, అవగాహన అనే శక్తులతో వాళ్లను తీర్చిదిద్దేవాడు. ఈ దేశంలోని ప్రతి గ్రామంలోనూ పట్టణంలోనూ అటువంటి విశిష్ట వ్యక్తులు ఉన్నారు. అతను నాకు సమీప బంధువు, మిత్రుడు కావడం నా అదృష్టం. అతను నా చెయ్యి పట్టుకుని నన్ను ఒకనాటికి గొప్పవాణ్ణి అయ్యే విధంగా మలచటానికి ఎన్నుకున్నాడు. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ ఈ అధ్యాయం నచ్చితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. Thank you for watching.